సేవకు మారుపేరు బేతాళ వెంకటేశ్వరరావు. 2024 ఎన్నికల్లో రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పీపుల్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు బేతాళ వెంకటేశ్వరరావు పేదలకు ఉచిత విద్య, వైద్యం, రాజమహేంద్రవరం నగరానికి పూర్తి స్థాయిలో అభివృద్ధి, బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి తోడ్పాటును అందించడమే లక్ష్యం అంటున్నారు మన వెంకటేశ్వరరావు. 2024 రాజమహేంద్రవరం సిటీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. బేతాళ వెంకటేశ్వరరావు అంటే సిటీలో తెలియని వారు ఉండరు. అతి చిన్న వయసులోనే ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొన్న వ్యక్తిగా ఆయన నిలిచారు. ఈ కష్టాలను కేవలం ఒక ఉన్నత విద్యతో మాత్రమే అధిగమించగలమని భావించిన ఆయన ఎల్ఎల్బి చదువును కూడా పూర్తి చేస్తున్నారు. తోటి విద్యార్థులకు చదువు, సమయం విలువను తెలియజేస్తూ విద్య లేక సమాజం పట్ల అవగాహన లేనటువంటి మైనర్ బాలికలకు జరిపిస్తున్న బాల్య వివాహాలను అడ్డుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చిన్ననాటి నుండి ఆయన చుట్టూ జరిగే రైతు ఆత్మహత్యలు, నిరుపేద కుటుంబాల వారి దయనీయ పరిస్థితులను చూసి మనసు, హృదయం చలించిపోయేదని, వీటన్నిటినీ చూసి అప్పుడే తను ఒక గట్టి దృఢ సంకల్పం తీసుకున్నానని, వీటన్నిటినీ అధిగమించాలంటే ఒక ఉన్నతమైన చదువు స్థాయితో మాత్రమే రైతులకి, నిరుపేదలకు మరియు మధ్యతరగతి కుటుంబాలకి వారు ఎదుర్కొనే సమస్యలకి న్యాయం చేయగలనని విశ్వసిస్తూ తనదైన శైలిలో ప్రజాసేవ చేస్తూ ముందుకు సాగుతున్నానని ఆయన అంటున్నారు. చుట్టూ ఉన్న సమాజంలో వృద్ధులకి, అనాథ పిల్లలకి ఎంతో కొంత సహాయం చేస్తూ అవసరమైన వారికి క్యాస్ట్ సర్టిఫికేట్లు, రేషన్ కార్డులు ఇప్పించుటలో కృషి చేస్తున్నానని ఆయన తెలియజేశారు. కానీ నిత్యం ప్రజలు ఎదుర్కొనే సమస్యలను ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలతో మమేకమై పరిష్కరిస్తూ వారికి ఇంకా సేవలను ఎక్కువగా అందించే అవకాశం రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకుని ప్రజలు నిత్యం ఎదుర్కొనే సమస్యలను ప్రజల గొంతుకునై అసెంబ్లీలో ప్రశ్నిస్తూ అదే ప్రజలకు ఉపయోగపడే ఎన్నో పథకాలను ప్రజలకు పూర్తి స్థాయిలో అందే విధంగా కృషి చేయడానికి రాజకీయాల్లోకి రావాలని త్వరలో జరగబోయే 2024 ఎన్నికల బరిలో స్వతంత్ర అభ్యర్థిగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని ఆయన తెలియజేశారు. గత 40 సంవత్సరాలుగా రాజమహేంద్రవరం సిటీ నందు 48 వార్డులలో పీపుల్స్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా ప్రజాసేవ చేస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, పేద ప్రజలు అభ్యున్నతి కోసమే పనిచేయడమే నా లక్ష్యమని, పిలిస్తే పలికేవాడనని మీ కుటుంబ సభ్యుడిగా భావించి అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నానని వెంకటేశ్వరరావు ఈ సందర్భంగా అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారి అభ్యున్నతికి మరింతగా కృషి చేస్తానని ఈ నేపథ్యంలోనే ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పీపుల్స్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు బేతాళ వెంకటేశ్వరరావు అండి.
నేను రాజమండ్రి పీపుల్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని. రాబోయే 2024 రాజమండ్రి సిటీ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను నా ఆశయాలు చాలా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు నాకు ఎన్నికల గుర్తు రాలేదు కనుక నేను ప్రచారం చేయలేకపోతున్నాను. ఈ నెల 22వ తారీఖున నేను నామినేషన్ వేయకపోతున్నాను. 22వ తారీఖు తర్వాత స్క్రూటినీ జరిగిన తర్వాత నా నామినేషన్ పత్రాలు అంగీకరించిన తర్వాత నేను రాజమండ్రిలో ఉన్నటువంటి 48 వార్డుల్లో నేను పర్యటించి ప్రతి ఒక్కరిని స్వయంగా కలిసి నా యొక్క విధానాలు, విధి విధానాలు తెలియజేస్తాను. ఆ విధి విధానాల ద్వారాగా నేను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత నేను ఏం చేస్తామనేది తెలియజేయడానికి అవకాశం ఉంది. అయితే నేను పిలిస్తే పలికే వ్యక్తిని, నేను పిలిస్తే పలుకుతాను. పగలు కానీ రాత్రి కానీ నేను అందరికీ అందుబాటులో ఉంటాను. నాకు పదవి, ఏ పదవి లేకపోయినా సరే నేను ప్రజాసేవ 40 సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నాను. నేను విద్య, వైద్యం అన్ని రంగాల్లో కూడా నేను ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాను. నేను ప్రతి విషయంలో కూడా ముందడుగు వేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. నాకు మీరందరూ కూడా సపోర్ట్ చేసి నాకు ఓట్లేసి నన్ను గెలిపించాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.